ఆఖరి ఘట్టానికి మహాకుంభమేళా ఎప్పుడెప్పుడు? మహాకుంభమేళా 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. 12వ పూర్ణ kumbhmela తర్వాత ఇది వస్తుందని అంటారు. prayagrajలో మాత్రమే జరుగుతుంది. అర్ధ kumbhmela ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. 2 పూర్ణ కుంభమేళాల మధ్య ఇది జరుగుతుంది. హరిద్వార్, prayagrajలలో దీనిని నిర్వహిస్తారు. పూర్ణ kumbhmela ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. హరిద్వార్, prayagraj, నాసిక్, ఉజ్జయిని అనే 4 పవిత్ర ప్రదేశాలలో ఎక్కడైనా చూడొచ్చు. మాఘమేళా ప్రతి సంవత్సరం మాఘమేళా నిర్వహిస్తారు. దీనిని చోటా kumbhmela అని కూడా అంటారు. prayagrajలో మాఘమాసంలో దీనిని నిర్వహిస్తారు. శివరాత్రి రోజున చివరి రాజస్నానాలు. రోజు చేసేది నిత్యస్నానం, కారణం చేసేది నైమిత్తిక స్నానం. తీర్థాదులు, పుష్కరాలు కార్తీక మాసం, మాఘ పాల్గొనాలలో చేసేది పుణ్యస్నానం. పుణ్యస్నానాన్ని కామ్య స్నానం అని కూడా పిలుస్తారు. విశేష ఫలాలను ఉద్దేశించి చేసేది ఈ పుణ్యస్నానం. చివరి ఘట్టానికి చేరుకున్న మహాకుంభమేళాలో కోట్లాది భక్తులు చేస్తున్న పుణ్యస్నానం చేస్తున్నారు. శివరాత్రికి చివరి రాజస్నానంతో kumbhmela పరిసమాప్తి అవుతుంది. హిందూ పురాణాల ప్రకారం ప్రజలు పాప విమోచనం పొందడానికి భగవంతుడు జలం, అగ్నిని అనుగ్రహించాడు. అగ్ని దహింపజేస్తుంది కాబట్టి జలంతో శాస్త్ర సమ్మతంగా శరీరాన్ని శుద్ధి చేసుకుంటారు. దీనిని స్నానం చేస్తారు. ప్రవహిస్తున్న నదిలో గంగాచే యమునేచ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని పఠిస్తూ నీటిలో దోసిట్లోకి నీరు తీసుకుంటారు. సంప్రోక్ష దేవస్య ఆత్మానం సంప్రోక్ష అని అంటూ మీద చల్లుకుంటారు. 3 సార్లు మునుగుతారు. మహాకుంభమేళాలో జరుగుతున్నది ఇదే. ఈ పుణ్యస్నానం కోసమే కోట్ల మంది వెళుతున్నారు. రాజస్నానం అంటే మహాకుంభమేళా చివరి ఘట్టానికి చేరుకుంది. భక్తుల రద్దీ దృష్ట్యా కొన్ని రోజులు పొడిగించాలనే అభ్యర్థనలు వచ్చాయి. కానీ అలా పొడిగించడానికి వీలుండదు. ఇది ఖచ్చితంగా 45 రోజుల పాటు జరిగే ఉత్సవం. భారతదేశం నుంచే కాదు, దేశ విదేశాల నుంచి భక్తులు నది స్నానం చేయడానికి తరలివస్తున్నారు. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు kumbhmelaలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. సాధారణంగా పుణ్యతిథుల్లో నది స్నానం విశేషంగా చేస్తారు. మహాకుంభమేళాలో వచ్చే విశేష తిథుల్లో స్నానం చేయడాన్నే రాజస్నానం అంటారు. మహాకుంభమేళాలో పరమ పవిత్రమైన స్నానం అన్నమాట. 6 రాజస్నానాలు. 1. మహాకుంభమేళాలో మొత్తం 6 రాజస్నానాలు ఉంటాయి. జనవరి 13న పుణ్య పుష్య పౌర్ణమి రోజున మొదటి రాజస్నానం నిర్వహించారు. రెండో రాజస్నానం మకర సంక్రాంతి రోజున జనవరి 14న జరిగింది. జనవరి 29 మౌని అమావాస్య రోజున మూడో రాజస్నానం జరిగింది. పవిత్రమైన వసంత పంచమి నాడు ఫిబ్రవరి 3న నాలుగో రాజస్నానం నిర్వహించారు. ఇక ఐదో రాజస్నానం మాఘ పౌర్ణమి రోజున అంటే ఫిబ్రవరి 12న జరిగింది. kumbhmelaలో 6 రాజస్నానాల్లో పాల్గొనడం వల్ల సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని, సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని ప్రజల విశ్వాసం. శివరాత్రికి ఆరో రాజస్నానం. 5 రాజస్నానాలు పూర్తయి ఆరో రాజస్నానం కోసం ఎదురు చూస్తున్నారు భక్తులు. మహాశివరాత్రి ఫిబ్రవరి 26కే వస్తుండడం, అదే రోజు kumbhmela ముగింపు రోజు కావడంతో కొన్ని కోట్ల మంది prayagrajకు వచ్చే అవకాశం ఉంది. ఋషులు, సాధువులు, భక్తులు త్రివేణి సంగమంలో ఆరో రాజస్నానం ఆచరించి హిమాలయాలకు వెళ్ళిపోతారు. మహాకుంభమేళా రావడమే 144 ఏళ్లకోసారి వస్తుంది. అదే రోజున శివరాత్రి రావడం, ఆ సందర్భంగా kumbhmelaలో రాజస్నానమాచరించడం అరుదైన అవకాశంగా భక్తులు భావిస్తున్నారు. అమృత స్నానం అంటే రాజస్నానాన్ని అమృత స్నానం అని కూడా పిలుస్తారు. సముద్రమథనం నుంచి వెలువడిన అమృతాన్ని పొందడానికి దేవతలు, రాక్షసులు 12 ఏళ్ల పాటు యుద్ధం చేస్తారు. ఆ సమయంలో కలశం నుంచి అమృత బిందువులు పడిన చోటే మహాకుంభమేళా జరుగుతుంది. కాబట్టి అక్కడ స్నానం చేయడాన్ని అమృత స్నానంగా భావిస్తారు. అమృత స్నానం చేసే ముందు నదీమ తల్లికి నమస్కరించుకొని నది ఒడ్డున కొంత మట్టిని సేకరిస్తారు. నదికి నమస్కరిస్తూ లోపలికి ప్రవేశించి ఆ మట్టిని నదిలోకి కలుపుతారు. ముక్కు మూసుకొని 3 సార్లు మునిగి దోసిలితో నీరు తీసుకొని సూర్యునికి అర్ఘ్యం ఇస్తారు. త్రివేణి సంగమం వద్దనే kumbhmela, మహాకుంభమేళా ఏదైనా త్రివేణి సంగమం ఒడ్డునే ఈ రాజస్నానాలు చేస్తారు. గంగతో సహా అన్ని నదులు ఎక్కడో చోట కలుస్తాయి. అంటే నదులన్నింటికీ ఎక్కడో సంగమం ఉంటుంది. అన్ని నదులకు వాటి సొంత సంగమం ప్రాంతాలుంటాయి. అయితే వీటన్నింటిలో త్రివేణి సంగమానికి చాలా ప్రాముఖ్యత ఉంది. గంగా, యమున, సరస్వతి అనే ఈ 3 నదులు కలిసే ప్రాంతాన్ని త్రివేణి సంగమం అంటారు. ఈ 3 నదులు prayagrajలోని సంగం వద్ద కలుస్తాయి. కాబట్టి prayagraj వద్దనే రాజస్నానాలు చేస్తారు. మహాకుంభమేళాలో అఖాడాలు, సాధువులు బంగారు వెండి పల్లకిలో ఏనుగులు, గుర్రాలపై కూర్చొని నదిలో స్నానం చేయడానికి వస్తారు. ఈ సమయంలో తమ శక్తి, కీర్తిని ప్రదర్శిస్తారు. అందుకే ఈ స్నానాలను రాజయోగ స్నానాలు లేదా రాజస్నానాలు అంటారు. మహాకుంభమేళాలో ముందుగా నాగసాధువులే స్నానం చేస్తున్నారు. వారి స్నానానికి ప్రాధాన్యత ఇవ్వడం శతాబ్దాలుగా కొనసాగుతున్నది. నాగసాధువుల తర్వాతే సాధారణ భక్తులు సంగమంలో స్నానమాచరించారు. స్నానం చేసేటప్పుడు 5 సార్లు మునిగే నియమాన్ని పాటిస్తేనే ఆ ప్రక్రియ పూర్తవుతుంది. మళ్ళీ 144 ఏళ్లకే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన సమయంలో మహాకుంభమేళా ప్రారంభమవుతుంది. భూమిపై ఏడాది కాలం అంటే దేవతకు ఒక రోజుతో సమానం. దేవతలకు 12 సంవత్సరాలైతే భూమిపై అది 144 సంవత్సరాలతో సమానం. అంటే మహాకుంభమేళాలో ఆఖరి రాజస్నానం మిస్ అయితే మళ్ళీ 144 సంవత్సరాలకే ఛాన్స్ ఉంటుంది. ప్రతి 3 తరాల్లో ఒకరికి మాత్రమే ఈ ఉత్సవంలో పాల్గొనే అవకాశం దక్కుతుంది. మహాకుంభమేళా చరిత్ర. మహాకుంభమేళా 850 ఏండ్ల చరిత్ర ఉందంటారు. ఆదిశంకరాచార్యులు దీనిని ప్రారంభించినట్లు చరిత్రకారులు పేర్కొంటారు. సూర్యుడు బృహస్పతి సంచారాన్ని పరిశీలించి kumbhmela తేదీలను డిసైడ్ చేస్తారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లో kumbhmela జరుగుతుంది. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో జరుగుతుంది. గురుగ్రహం వృషభ రాశిలో, సూర్యుడు మకరంలో ఉన్నప్పుడు prayagrajలో జరుగుతుంది. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో kumbhmela జరుగుతుంది. kumbhmela రకాలు: మహాకుంభ్, అర్ధకుంభ్, పూర్ణకుంభ్, మాఘ kumbhmela. మళ్ళీ 144 సంవత్సరాలకు మహాకుంభమేళా. ధన్యవాదములతో మీ శివ. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి వారు ఉన్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.